హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇంటికైతే చైన్ కాడ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. అన్నం తినాలి. పొద్దున్న నుంచి మీకు పండగ పనులు అయితే ఎలా అవుతున్నాయి ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అన్నం తిన్నారా? మేమైతే ఇంకా అన్నం తినలే ఫ్రెండ్స్, తినాలి. నీళ్ళు పట్టుకుంటున్నాం అన్నం తిందామని. చేను కాడి విన్నాం, ఇప్పుడే వచ్చినాము. నేను వచ్చేటప్పుడు మా పిల్లలు పొద్దున్న నుంచి ఆ బండ మీద బోకులు మొత్తం తీసి అన్నీ కడిగి మళ్ళీ నీట్గా అన్నీ సర్దేసినారు ఫ్రెండ్స్. ఈరోజు మీ ఇంట్లో పండగ పనులు మీకు మొదలైనాయి ఫ్రెండ్స్. మాకైతే పండగ పనులు, సేద్యం పనులు అన్నీ ఒకసారి మొదలైనాయి. ఆ పై మొత్తం తీసి పొద్దున్నే తీసేసి అన్నీ కడిగేసినారు. నేనైతే ఏం చేయలే ఫ్రెండ్స్, వాళ్ళే చేసినారు. ఆ కింద పెట్టినారు, ఇవన్నీ కడిగి పెట్టేసినారు. ఈ గాజు బోకులు డబ్బాలు అయితే బయట వేసినారు, కడిగేసి అవన్నీ తుడ్చాలా. అన్నం తిందామని చేనుకాడ పొద్దున్న నుంచి మాకు పని ఫ్రెండ్స్. చేనుకాడ నుంచి వచ్చినాము, అన్నం తిందామని వచ్చే వాళ్ళు అన్నం చేసి టైం లేక కూరలు చేయడానికి కూడా అన్నం చేసి కొత్తిమీర శనగకాకులు పచ్చడి దంచి పెట్టినారు. అదైతే నాకు అస్సలు నంచుకొని లేని తినలేనని చెప్పి నేనైతే కొన్ని నాలుగు కొన్ని ఎండు ముక్కలు అయితే నానేను కూడా లే ఫ్రెండ్స్, నానేకుండానే వేయించుకుంటున్నాను. నంచుకొని నన్ను అయితే తిందాము, లేదంటే తినలేమని నాన్న ఇలా పాడలేదు. ఉప్పు పసుపు వేసి రెండు కొన్ని నీళ్ళు వేసి కొన్ని అన్ని ఎండు ముక్కలు వేసి వేయించుకోవడానికి పచ్చడి అయితే దంచినారు ఫ్రెండ్స్. ఇదేదో టమోటా, ఇదేదో పండుమిర్చి ఊరగాయ కూడా తీసుకొని ఉన్నారు చూడండి. కొత్తిమీర శనక్కాయ పప్పులు వేసి ఏదో వాళ్ళకి వచ్చినట్టు చేసి పెట్టినారు ఫ్రెండ్స్. ఏదైనా తినాలి కదా, చేసి పెట్టినప్పుడు మనకు టైం లేనప్పుడు వాళ్ళు చేసినారు కదా. ఇవన్నీ కడిగినారు చూడండి. వంట రూమ్ అయితే అబ్బా ఆగమాగంగా ఉండదు ఫ్రెండ్స్. అంతా చెత్త అంతా ఇదంతా క్లీన్ చేసుకోవాలి. కిందంతా ఇంకా క్లీన్ చేయలేదు, అంతా క్లీన్ చేయాలా. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. బయట చూపిస్తాను రండి. బయట అన్నీ అన్నీ కడిగి మంచానికి వేసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. డబ్బాలన్నీ కడిగేస్తున్నారు, అన్నీ ఎండొచ్చాయి కాబట్టి అన్నీ తుడిచిపెట్టేయాలా. దాంట్లో ఉండే సామాన్లు అన్నీ కింద పోస్తున్నాము. మా చిట్టల్లి అయితే అన్నీ బారబోసేస్తుంది. ఇవన్నీ కడిగేసి ఆడబెట్టున్నాము. గాజు బోకులు అన్నీ అటుపక్క పెట్టున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇటు పూట మా చిన్న వీడియో. మీకు అన్ని పండగ పనులు ఎలా అవుతున్నాయి? మాకైతే వ్యవసాయం పనులు ఒక పక్క, పండగ పనులు ఒక పక్క, అన్నీ ఒకేసారి start అయినాయి. అన్నీ చేసుకోవాలా. బోకులు అన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్నీ కడిగేస్తున్నారు. అన్నీ మళ్ళీ గుడ్డేసి తుడిచి అన్నీ పెట్టేయాలా. మొత్తం ఇలా పండగ వచ్చిందనుకో మొత్తం అన్నీ ఏ టు జెడ్ అన్నీ ప్రతి ఒక్కటి శుభ్రం చేసి పెట్టేయాల్సింది. నేను నేను అయితే అన్నీ ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి అన్నీ కడిగి పెట్టిన ఫ్రెండ్స్. కానీ ఊరంతా కడుక్కుంటున్నారు, పండగ కదా, మళ్ళీ రోతగా ఉంటాయని మళ్ళీ మా పిల్లలు అన్నీ కడిగినారు. ఇది ఈ పూట మా వీడియో. పండగ పనులు బాగా మొదలవుతున్నాయి. నేనైతే అన్నం తినాలి ఫస్ట్, మెయిన్ ఫస్ట్ ఫ్రెండ్స్. అన్నం తిన్న తర్వాత నేను కూడా కొంచెం ఏదో ఒకటి చేస్తాను.
నా ఎండు ముక్కలు అయితే ఏగుతున్నాయి చూడండి. నాకైతే అసలు నంచుకుంది అసలు తిన్నే బుద్ధి పుట్టదు ఫ్రెండ్స్. ఏదైనా మొక్కలని కాదు, ఏదైనా తాలింపు ఉంటే కొంచెం తినచ్చు. వాళ్ళు ఉట్టి పచ్చడి దంచి అన్నం చేసినారు, పెరుగు ఉండదు ఒక క్యారీకి తినమంటున్నారు. నాకు ఆ పెరుగు అంటే చల్లగాలం అసలు వేసుకోను నేను. వేగిపోయినాయి, ఎలాగోలా అలా నంచుకొని తినేచ్చా. చూడండి ఫ్రెండ్స్, నానేయకుండా నానేయకుండానే ఎంచుకున్నాను. చూడండి ఎంత బాగా వేసినాయి కలర్ఫుల్గా. అన్నం అయితే తింటాం ఫ్రెండ్స్. మీరు లంచ్ చేసినారు ఫ్రెండ్స్? మీరు తిన్నారా? మేమైతే తినాలి. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే తినాలి. అన్నం తినేసి ఇవన్నీ కూడా నేను కొన్ని తుడిచేసి అన్నీ సర్ది పెట్టాలి. ఇంకా ఆ బండ మీద ఉండాలి, ఫ్రిడ్జ్ బండ మీద ఇంకా తీరా ఫ్రెండ్స్. ఆ బండ మీద కూడా అన్నీ మొత్తం తీసేసి ఏదైనా పనికి వచ్చేటింటి పెట్టుకొని, పనికిరాని అన్నీ బయట పడేసి పేపర్లు వేసి పెట్టుకోవాలి. ఇంకా రేపు దేవుడి రూము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే మళ్ళీ ఎల్లుండు అన్నీ కడుక్కుంటాము జనవరి ఫస్ట్కి. తర్వాత ఈ పనులు అయిపోయినా కానీ మాకైతే సేద్యం పనులు అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. Okay ఫ్రెండ్స్, Nagadara channel Shivakumari నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.